జీవ వైవిధ్య సమతుల్యాన్ని ప్రతి ఒక్కరూ పాటించాలని ఎంపీ దగ్గుమల్ల ప్రసాదరావు తెలిపారు. శుక్రవారం ఉదయం పదిన్నరకి సామాజిక అటవీ శాఖ ఆధ్వర్యంలో నగరవనంలో వనమహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఆయన తొలుత మొక్కలు నాటారు. అటవీ శాఖ స్టాల్స్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మనుషుల శాతం పెరుగుతోందని, అడవుల శాతం తగ్గుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. అడవుల శాతం పెరగాలంటే మొక్కలు విరివిగా నాటాలని, వాటి సంరక్షణ బాధ్యతను ప్రతి ఒక్కరూ తీసుకోవాలని సూచించారు. మొక్కలు నాటడం వల్ల కలిగే లాభాలు వివరించారు. మొక్కలతో పాటు జంతువులు, పక్షులు జీవ వైవిధ్య సమతుల్యాన్ని పాటించాలన్నారు. అనంతరం వివిధ పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు బహుమతులు ప్రదానం చేశారు. కార్యక్రమంలో F R O Thomas, forest section officer Usha, social forest officer Chandrahasan, mayor Amuda Rajesh Kumar Reddy, assistant commissioner Ramakrishna విద్యార్థులు పాల్గొన్నారు.
ఆశయాలతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్లే ప్రగతికి సోపాన మార్గమని గుర్తిరిగి ప్రకృతిలోని సమతల స్థితి అవసరాన్ని గుర్తిస్తూ ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, వాడవాడ ఇంటా బయట పాటు
ఇక్కడికి రాయా లేసా విన్నారు.
Paper cover it is not plastic, it is white paper, colour paper కాబట్టి.
సార్ ఇది మీరే సార్.
సార్.
ఇది
అవన్నీ అడగకూడదు, అవన్నీ అడగకూడదు.
ఈరోజు ఈ వన మహోత్సవ సందర్భంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ ప్రోగ్రామ్కి మేయర్ గారు, డిప్యూటీ మేయర్ గారు, కార్పొరేటర్ వాళ్ళ ఆఫీషియల్స్తో కలిసి మేము పాల్గొన్నాం. ఈ సందర్భంగా పిల్లలు, స్టూడెంట్స్ కూడా వివిధ కాలేజ్ స్కూల్స్ నుంచి విద్యార్థులు, విద్యార్థినులు వచ్చారు. వాళ్ళకి అటవీ పరిరక్షణ గురించిన ప్రాముఖ్యతగానే మేము చెప్పడం జరిగింది. అట్లాగే అడవులు ఎందుకు పెంచుకోవాలి మనం, ఇప్పటివరకు మన అడవులు ఎందుకు తగ్గిపోతున్నాయి, మన పాపులేషన్ పెరుగుతుంది, అడవుల కవర్ తగ్గుతుంది. మనం మనం ప్రపోర్షనేట్గా నైష్పత్తిక భాగంతో అడవులను ఎందుకు పెంచుకోలేకపోతున్నాం, ఈ కారణాలు ఎత్తుక్కొని ఆయన పెంచుకున్నాం. మనం గవర్నమెంట్ సపోర్ట్ తోటి, ప్రైవేట్ వ్యక్తుల సపోర్ట్ తోటి మనం అడవి వృక్షాలు పెంచుకుంటే అడవి కవర్ని దేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఇది పెద్ద ఉద్యమంలాగా జరుగుతుంది. ఎంతున్నా సరే ప్రజలతో పాటు నిష్ప నైష్పత్తికంగా ఇది పెరుగుతుండాలి, ప్రొపోర్షనేట్గా అంటారు. ఈ పెరిగితేనే మన జీవనం సరిగా ఉంటుంది. ఈ జీవనం ఎందుకు సరిగా ఉంటుందంటే వాటితో పాటు మనకు ఆక్సిజన్ వస్తుంది, మనం ఇచ్చే హైడ్రోజన్ అది తీసుకుంటుంది, అలాగే వర్షాలు వస్తాయి, అలాగే భూమి నేల కాపాడుతాయి వాటి వేళ్లతోటి. అట్లాగే వాటిలో పెరిగే రకరకాల జంతువులు కొన్ని వేల లక్షల స్పెసీస్ ఉన్నాయి మనకి. పెద్ద ఏనుగు దగ్గర నుంచి, టైగర్ల దగ్గర నుంచి, కింద పాముల దగ్గర నుంచి, చిన్న చిన్న ఇన్సెక్ట్స్ దగ్గర వాటన్నిటికీ మనతో సంబంధం ఉంది. ఆ ఆ సంబంధంతో సమతౌల్యం కాపాడుకోవాలి ప్రపంచంలో, దేశంలో కానీ మన నియోజకవర్గంలో మన డిస్ట్రిక్ట్లో కానీ సమతౌల్యం కాపాడుకోకపోతే చాలా కష్టం. అలాగే మన స్నేక్స్ ఉన్నాయి, పాముల్ని మనం మనకు హామ్ చేసే వాటిగా చూస్తాం, కానీ పాములు మనకి చేసే మేలు కూడా మనం చూడాలి. ఆ పాములు అనే జాతే లేకపోతే మన ఎలుకలతో మనం తట్టుకోలేము ఇక్కడ, వాటిని కట్ చేస్తుంటాయి. అలాగే జింకలు కొన్ని లక్షల లక్షలు ప్రొడ్యూస్ అవుతుంటాయి, వాటి అవి ఎక్కువైపోతాయి మనకంటే, కానీ వాటిని కట్ చేయటానికి టైగర్లు, చిరుతపులులు అవన్నీ అక్కడ ఏర్పాటు చేసుకుంటాయి, వాటి ఆహారమే అది. సో అట్లాగా సమతౌల్యం పాటించడానికి ఈ ఈ నేచర్ మనకు ప్రొవైడ్ చేసింది. వాటిని అన్నింటినీ మనం కాపాడుకోవాల్సి వస్తుంది. అప్పుడైతేనే మన జీవనం ప్రమాణాలు బాగుంటాయి. వాటిని మనం తగ్గించుకుంటున్నాం. ఆక్సిజన్ మా చెట్టు నరికేస్తే మనం ఆక్సిజన్ మనం తగ్గించుకుంటున్నాం, మన లైఫ్ మనకి ప్రమాదంలోకి తెచ్చుకుంటున్నాం. సో ఇవన్నీ కనిపెట్టి మంచిగా మొక్కలు నాటండి. ప్రభుత్వ సహాయం జరుగుతుంది, ప్రైవేట్ వ్యక్తులతో మొక్కలు నాటమని చెప్తాం చెప్పడం జరిగింది. మీ అందరూ కూడా మరి ఒకసారి చెప్తున్నాం, మీరు కూడా ప్రతి సందర్భంలో ఒక మొక్క వేయటం, ప్రివెన్షన్కి ఎట్లాగో మనం ప్రయత్నం చేస్తాం. అవి కట్ చేయకుండా అనేది ప్రభుత్వం తీసుకుంటుంది యాక్ట్ ద్వారా పెనాల్టీస్ వేయటం. తర్వాత చిన్న చిన్న వాటికి పెద్ద పెనాల్టీస్ వేస్తే ఆటోమేటిక్ తగ్గిపోతుంది. ఎక్కడ చిన్న మొక్కను కట్ చేయటానికి కూడా వీల్లేని పరిస్థితి తీసుకొని రావాలి.